कितने लगा लिया ना? हाँ? हाँ, 10 लाख में सो, हाँ? कादा बोले ना, हमें नवाब है, आता है, छोड़ ना फिर तो। उनो है, उनो है। हाँ, वो तो क्या, अभी भेजना ना, मालूम है। लाइव है, लाइव।
బహుమతులు ఊళ్ళో దర్గా దగ్గరికి రావాల్సిందే. నాగూర్ ఖాదరవల్లి స్వామి దర్గా దగ్గరికి రావాలి. మీ బహుమతులు 10 బహుమతులు, 9 బహుమతులు సాధించినటువంటి గజ యజమానులు వాళ్ళ పేర్లు తెలియజేస్తాం. వారందరూ కూడా అక్కడికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
बड़ा है ना? देखिए।
वीडियो क्लैरिटी आती नहीं तेरा। सही में सेल में ऐसा तो वीडियो क्लैरिटी।
तेरा सेल होता ना क्लैरिटी, मेरा नहीं क्लैरिटी। मेरा देश किसका भी आना है आज मानो। वो सा है। अब मेरा चक्कर है, दूसरा चेक करो। चेक करेगा तो?
नहीं, मस्का मस्का आता है जरा।
चेक कर रहे दूसरा के भी अच्छा आता है कि नहीं देखेंगे।
क्या लोड़े जरूरत करनी है? तेरा है।
एक बार देखो क्लैरिटी, वो कैसा है, हमारा कैसा है।
చివరి జత, చివరి ఘట్టం అండి. జీసస్ ఆశీస్సులతో జ్యేష్ఠాది సురేఖ గారు, చల్లబసాయిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
हाँ, देखो, हाँ, देखो।
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జ్యేష్ఠాది సురేఖ గారు, సెలవసాయిపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. పట్టలాయి. ఏమదే నువ్వు నిలబడుకోరా, తిరగా తిరగమని. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 49 సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 41 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏం బాగా ఇప్పుడు సున్నం వస్తున్నాడు ఆయన? చివరి జత, ఈ జతతో పోటీలు ముగింపు జత. జత అయిపోయిన వెంటనే శ్రీ శ్రీ నాగూర్ కాదర్వలి స్వామి వారి ఆ యొక్క దర్గా ప్రాంగణం దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 9 బహుమతులు సాధించిన వారి పేర్లు తెలియజేస్తాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న మల్కీ సాబ్ గారి ఫులన్ బాషా గారి ఎడ్ల జత కన్నా 12 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. పట్ట మారితే సినిమా పడుతుంది. ఏమది? చేతులు తగలద్దు. ఏమది? పూర్తిగా టచ్ కావాలి.
ఏనా?
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా?
వెనకల తొక్కుతున్నాడు ఎక్సలేటర్. తొక్కు పక్కగా ముగ్గురు తోలు తీసేవాళ్ళే. సత్యం అవకాశం మీకేగా. సమయము లేదు మిత్రమా. దానికి మంటెక్కింది ఎడం వైపుకి తగ్గ ఆడ తీసినారు ఒక్కటే రౌండ్లో. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న ఫులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి జత కన్నా 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 4వ స్థానానికి 1 సెకండ్ ఈ రౌండ్ లో వెనుకబడి ఉన్నాయి. మళ్ళీ అవకాశం ఉంది, పోరాటం చేయాలా? చేస్తాడు సురేఖ గారు శలభసాయిపల్లి దువ్వూరు కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ తొక్కుతున్నాడు పో. అవకాశం అండి. కెవ్వ కేక. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న బొక్కల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న పాత సంగటిపల్లి వారి ఎడ్ల జత కన్నా నిమిషం 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. వచ్చే రౌండ్ 10. ఏమంది ఈసారి పని చేయని చెప్తున్నా. ప్రదర్శన జరిగేటప్పుడు తొయ్యరాదు, తాకరాదు. కాంపిటీషన్ లో ఏంది? కేక. ఏ సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న బొక్కల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11. సైడ్ సైడ్ మని, సైడ్ మని, సైడ్ బయటికి రా అన్న.
అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. సెకండ్ హాఫ్ లో సినిమా ఇదే, ఆషామాషి కాదు. 4 నిమిషాలు ఉన్నది సమయం. ఏ అబ్బా, పీకు మంటెక్కింది పో. ఏ ఏ ఏమది? అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 167 అడుగుల 4 అంగుళాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఈ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 167 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే అవకాశం ఉంది. 3 నిమిషాలు ఉంది మీ సమయం. సైడ్ వా, సైడ్ వా. వరుసగా తోలు తోలు తీస్తుండ్రు పో, తొక్కు. ఏ సత్య. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ రౌండ్ లో 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఓ షేర్ఖాన్, షేర్ఖాన్ రెడీ. ఏయ్, నా వెనకమని ఉండనా? ఇక్కడికి వెనకమని ఉండు. భోగమిస్తున్నానని చెప్తున్నా ప్రతిసారి అందరు వచ్చి పో, వెనకమని ఉండండి. కొద్దిగా దూరం ఉండు, మన కొడాలు వస్తే దూరం ఉండు. పట్టుకోవద్దు చెప్తున్నా. ఏంది పక్కన ఎద్దులలో చెప్తుంటేనా? మర్యాద కాదది. తోలుకొని మీకు ఇష్టం వచ్చిన కాడికి. ఈ రౌండ్ లో 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. బండలై ఒక్క నిమిషం సమయం. 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది, అవకాశం ఉంది ఇప్పటికి కూడా. 167 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి ఈ రౌండ్లో. సమయం 30 సెకండ్లు. సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. 13వ రౌండ్ 14 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. సమయం 10 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి ఒక్కడుగు దూరాన్ని లాగితే రైట్, ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ జీసస్ ఆశీస్సులతో జ్యేష్ఠాని సురేఖ గారు, చెల్లబసైపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2600 అడుగులు. 2600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన జత.
మా మండలంలో ఒకటన్నా సంపాదించింది. మా మండలంలో ఒకటన్నా సంపాదించింది.